ఆత్మీయులందరూ నా నమస్కారం. గాదె వెంకటేష్, డాక్టర్ గాదె వెంకటేష్ చిన్నగున్నోడు, చిన్నోడు కాదు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్, చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు. ఇతను ఈ పుస్తకం దానికి ముందు ఎన్ని పుస్తకాలు రాశాడు? మత్తడి
అలా నా కవిత్వాలు ఉన్నాయి సార్ అందులో.
కవిత్వాలు ఉన్నాయి, కైతునుకల దండెం, జాగో జగావో, మాదిగ పొద్దు, క్విట్ తెలంగాణ, ఓ యుద్ధం, దిమ్మిస, జయశిఖరం, మునుం, ములాఖత్, ఈలం, అంకిలి, సఫాయి, నిప్పుల వాగు, ఇట్లా ఇన్ని పుస్తకాలు రాశాడు.
క్విట్ తెలంగాణ, దిమ్మీస.
అతని ఉద్యోగ బాధ్యతలు స్వీకరిస్తున్నాయి. అతని నన్ను ఆవిష్కరించమని అనగానే, ఈ పుస్తకం చూడగానే నేను అతని అభిమానిగా మారిపోయాను.
Thank you, thank you.
సామాన్యం కాదు. A man is known by his work. తర్వాత ఈ పెద్ద పర్యావరణవేత్త ఇప్పుడు తెలంగాణలో ఇతను, సామాజిక ఉద్యమాల్లో ఇతను బ్యాక్గ్రౌండ్ అందరూ మాట్లాడారు, సామాన్యమైంది కాదు. ఇతను వామపక్ష ఉద్యమాల, అంబేద్కర్ ఉద్యమాల పునాదుల్లోంచి వచ్చినవాడు. అన్నానే కవిత సంపుటి, కవిత దీర్ఘ కవిత. దీర్ఘ కవిత అంటే పొడవైన కవిత అని కాదు, అంటే విషయం చాలా పెద్దది అని అర్థం. అంటే ఒకటే కవితను పెద్దగా రాస్తే అది దీర్ఘ కవిత అవ్వదు. ఈయన అన్నాలు మన పసునూరి చెప్పాడు, అన్నదమ్ములు అనగానే ఆస్తి కోసం కొట్లాడుకుంటారు, ఆస్తి లేని వాళ్ళు ఏం కొట్లాడుకుంటారు? ఆ పరిస్థితి కానే కాదు. అట్లాంటి అన్నదమ్ములు కాదు వీళ్ళు. అన్నదమ్ములు వీళ్ళన్న సామాన్యుడైన అన్న కాదు లక్ష్మణ్ గారు. అతను సామాజిక ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటూనే తమ్ముల్ని మిగిలిన సోదరులందరినీ చదివించాడు, కొడుకుల్లాగా చూశాడు. తల్లిదండ్రులు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు. అన్నదమ్ములు అనగానే మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్తాము? అన్నదమ్ములు ఇంత ప్రేమతో చూసిన వాళ్ళు ఉండరు. అయితే తమ్ములు కూడా తొందరగా మర్చిపోతారు. ఆ అన్న ఎంత గొప్పవాడో ఇతనంత మంచివాడు, అది కారణం. తొందరగా మర్చిపోతారు, పెద్దగా కాగానే అన్ని మర్చిపోతారు కదా. తల్లిదండ్రులనే మర్చిపోతాం కదా మనం పెళ్లి కాగానే. చాలా కుటుంబ సంబంధాలు మానవ సంబంధాలకు పునాది అని ఈ పుస్తకం నిరూపిస్తుంది. ముఖ్యంగా అన్నదమ్ములు. ఇతను కొన్ని లైన్లు వినిపిస్తా మీకు. అనుబంధానికి సంబంధించిన ఈయన దీనికి పీఠిక రాసిన ఎవరు రాశారు దీనికి?
నరసింహ ఏబూసి నరసింహ.
ఏబూసి గారు. ఇతని జీవితంలో ఇద్దరు హీరోలు ఉన్నారు. మొదటి హీరో అంబేద్కర్ అయితే రెండవ హీరో అన్నా లక్ష్మణ్. ఒక ఆయన తత్వాన్ని ఇచ్చాడు, ఇంకొక ఆయన జీవితాన్ని ఇచ్చాడు. అట్లా ఆయన చాలా చాలా గొప్ప పీఠిక ఇది. ఈ పుస్తకం ఎంత గొప్పగా ఉందో ఈ పీఠిక అంత గొప్పగా ఉంది. ఇది కేవలం అన్న కోసం రాయబడిందే కాదు, బాల్యం నుంచి తన చుట్టూ వేసుకున్న కుటుంబ సంబంధాలు, పెరిగిన వాతావరణ పరిస్థితులు, అరకొర వసతులతో హాస్టల్లో చదువులు, ఎదుర్కొన్న కులపరమైన వివక్షత, అన్న చూపుడు వేలును అనుసరించి తాను చూసిన రాజకీయాలు, తనను ప్రభావితం చేసిన దళిత బహుజన అస్తిత్వ ఉద్యమాలు, అల్లంత దూరంలో తన చుట్టే తిరుగుతున్న విప్లవ సంఘాల భావజాలం, ఇదంతా ఉంది ఈ పుస్తకంలో. ఈయన ఏమంటా అంటే అన్న గురించి, తండ్రి కాకమునుపే తమ్ముల చదువు సంధ్యల బరువును తలకెత్తుకున్న తండ్రే మా అన్న.
పుట్టి పెరిగిన ఊరు నుంచి కొలువు చేస్తున్న పట్నం దాకా ఎందరినో ఆత్మబంధుగణంలో కలుపుకున్న పసిమనసోడు, వెన్నెల నవ్వుల రేడు, అందరి బాగోగులు వాకపు చేసే ఫకీరు అన్న. తిరిగి ఏది ఆశించని వాడు, ఎవరి సాయము కోసము చూడనివాడు, మహనీయుల సిద్ధాంతాలు చదివి ఆచరణతో నడిచే మా ఇంటి దార్శనికుడు, మా ఇంటి దార్శనికుడు అన్నాడు. ఏ కల్మషము లేని కూలంకష గ్రంథమే అన్న. పలకరింపుకు చిన్నోడు, పెట్టిపోతలకు పెద్దోడు, చేతికి ఎముకలేనోడు, భువనగిరి బొడ్రాయిగా ఎన్నో ప్రజాస్వామిక ఉద్యమాల పురుడుకు ఆసరా అయినవాడు, ఆనక పత్తాయిన సామాజిక సిద్ధుడు. భువనగిరి మా ఊరు భువనగిరి, నేను అక్కడే పుట్టాను కాబట్టి ఆ రకంగా కూడా ఈ కవితో నాకు ఆత్మీయ సంబంధం ఉంది. చివరిలో ఏమంటా అంటే వీళ్ళన్నతో గురించి, నీ ఆచరణే మా ఆస్తి. ఎంత బాగుంది చూడండి, ఒక్కొక్క మాట గర్భితమైన వాక్యాలు అంటారు వీటిని. గర్భితమైన అంటే అది ఒక్కటే వాక్యాన్ని తవ్వుతే తవ్వుతే ఓ ఎంత వెళ్తుంది అన్నమాట. నీ ఆచరణే మా ఆస్తి. తమ్ముళ్ళుగా మేము చరిత్రను సృష్టించకపోవచ్చు, కన్నవాళ్లకు కడుపు నిండా పెడుతూ, కడుపున పుట్టినోళ్లకు కాగడాలమవుతూ, స్వశక్తితోనో సహచారిణుల సన్నీళ్ల సాయంతోనో యాచించకుండా, దేవిరించకుండా, అడ్డదారులపై ఆధారపడకుండా, సమాజం పట్ల సోయితో అమ్ముడుపోకుండా ఆత్మగౌరవంతో నిలబడ్డాం అన్నా అని ఈ అన్న మీద ఒక ఫుల్ లెంత్ పోయమంటారు ఇంగ్లీష్లో, రాయడం చాలా కష్టం. ఈ దీర్ఘ కవిత అంటే అర్థమేం తెలుసా? పొడుగ్గా రాసుడు కాదు, అది మొదలుపెట్టిన భావస్థాయి, ఎమోషనల్ లెవెల్ అంటారు ఇంగ్లీష్లో. ఆ స్థాయి తగ్గకుండా చివరి దాకా నడిపిన ఒక 500 లైన్లు ఉన్నాయనుకోండి, మొదటి లైన్ నుంచి మొదలుపెట్టిన తర్వాత ఏ స్థాయిలో మొదలైందో చివరి దాకా అదే స్థాయి ఉండడం అనేది దీర్ఘ కవిత లక్షణం. ఇందులో అది ఉంది. మధ్యలో కీసుగొంతు రాదు. అంటే మిక్కుటమైన భావావేశం, ఆవేశం ఇవి ఉంటేనే దీర్ఘ కవిత రాయడానికి అర్హత వస్తుంది, లేకపోతే రాదు. ఒకటే కవిత చిన్నదాన్ని పెద్దగా పెంచితే దీర్ఘ కవిత అవ్వదు. దీర్ఘ కవిత రాసిందంటేనే లోపల గంతుందన్నట్టు అన్న గురించి. ఇది అందరందరికీ సంతోషదాయకమైన కావ్యం. ఇది తమ్ముళ్ళందరికీ ఆదర్శప్రాయమైన కావ్యం. ఈ కవిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాను.